మీరు ఇలా ఉండేవాళ్ళు ఇదివరకు?
శైలజ మేడం,
Okay sir. అవును.
అది ఆ సెంటిమెంట్లు ఏమి లేవు నాకు. ఎక్కడన్నా మంచి చేస్తే మంచిదే కదా, ఎక్కడన్నా మంచి జరుగుతుంది. అందరికీ నమస్కారం. ప్రతి ఏడు జాతీయ లోక్ అదాలత్లు నాలుగు నిర్వహించబడతా ఉంటాయి. అటువంటిది రెండవ లోక్ అదాలత్ ఈ సంవత్సరంలో మే నెల పదో తారీఖు జరగబోతూ ఉంది. క్రితం సంవత్సరం క్రితసారి జరిగిన నేషనల్ లోక్ అదాలత్లో టోటల్ సెటిల్ అయిన కేసులు ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు, వాటిలలో క్రిమినల్ కేసులు నాలుగు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఉండగా సివిల్ కేసులు మూడు వందల పదిహేడు, అదేవిధంగా పిఎల్సీలు నూట ఇరవై రెండు సెటిల్ అవ్వడం జరిగింది. మరి ఈసారి పదో తారీఖు మే నెల జరగబో నేషనల్ లోక్ అదాలత్లో మరీ ఎక్కువ కేసులు సెటిల్ అయ్యే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా కక్షిదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈసారి జరగబో నేషనల్ లోక్ అదాలత్లో సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, అదేవిధంగా వాహన ప్రమాద బీమా కేసులు, ఎంఈఓపీసు, పిఎల్సీలు, అదేవిధంగా కుటుంబ తగాదాలు, మరి చెక్ బౌన్స్ కేసులు అన్నీ కూడా మీకు రాజీ అయ్యే మార్గంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ఈసారి కూడా మనకి పర్మనెంట్ లోకల్ చైర్మన్ గారు ఉన్నారు. ప్రతిరోజు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదింటి వరకు ఆన్లైన్లో ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే మీ కేసులు రాజీ పడే దిశగా ప్రయత్నం చేస్తారు. మీతో ఇరుపక్షాలతో మాట్లాడి రాజీ పడే దిశగా ప్రయత్నం చేస్తారు. కనుక ఈ యొక్క వెసులుబాటును అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీ విధంగా లోకాల ద్వారా సెటిల్ అయితే ఇరువురు గెలిచినట్టే ఉంటుంది, అదే కోర్టులో అయితే ఒకళ్ళు గెలిచినట్టే ఉంటుంది. కనుక దీనికి అందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాను. ఈ విధంగా సెటిల్ చేసుకుంటే మీ యొక్క సమయము, మీ యొక్క డబ్బు కూడా వృధా అవ్వకుండా ఉంటుంది. కనుక విజ్ఞప్తి ఏంటంటే, మీ జిల్లాలో ప్రమాద బీమా కేసులు, యాక్సిడెంట్ కేసులు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవటానికి వెసులుబాటు ఉంది. కనుక ఈ ఈ యొక్క నెక్స్ట్ వీక్ నుంచి ఈ ప్రమాద బీమా కేసులు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు, అన్ని కంపెనీలు ఒక్కొక్క రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళు కేసులు సెటిల్ చేయడానికి వాళ్ళ తరపున, కంపెనీ తరపు నుంచి ఒక అధికారి ఇక్కడికి వస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయీ. వాళ్ళతో మీరు ఏ రోజు ఎవరు వస్తారనేది కూడా మేము వెబ్సైట్లో మా వెబ్సైట్లో పెడతాం. అది చూసుకుని ఆ సంబంధిత కేసులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు వచ్చి రాజీ పడి రాజీ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం మేము. ఒకవేళ మీ కేసు కనుక జటిలంగా ఉంటే కనుక మా దగ్గర మరి అడ్వకేట్స్ ఉన్నారు, ప్యానల్ లాయర్స్ ఉన్నారు. వాళ్ళు మాట్లాడి మీతో సంప్రదింపులు జరిపి వయా మీడియాగా సెటిల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ సంస్థకి నా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉందండి, one five one double zero. దాని ద్వారా మీకు ఎవరికైనా కక్షిదారులు కానీ మరి సామాన్య ప్రజానీకం కానీ ఇంకెవరైనా కానీ లీగల్ అసిస్టెన్స్ ఏదైనా కావాలంటే, ఉచితంగా న్యాయ సహాయం కావాలంటే ఆ యొక్క నంబర్ను సంప్రదించండి. గుర్తుంచుకోండి, వన్ ఫైవ్ వన్ డబుల్ zero. ఇది మన Legal Service Authority Act nineteen eighty సెవెన్లో సెక్షన్ ట్వెల్వ్లో చేరబడిన చెప్పబడిన ఎవరైతే అర్హుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా న్యాయ సహాయం పొందుకునే అవకాశం ఉంది. Thank you.